No birds harm to recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ ధరలో 1800 రూపాయల నుండి 2600 రూపాయల మధ్యలో సుమారుగా ఒక 7 పుంజులను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే ఈ వీడియో మీలాంటి మరికొంతమంది ఫ్రెండ్స్కి షేర్ అవుతుంది. ముందుగా కోడి నెమలి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలి, ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 500 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి నెమలి కాస్ట్ వచ్చేసి 2000 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి ఎర్ర కక్కెరగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర కక్కెరగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలలు. ఇది కూడా ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి 1800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర కక్కెర కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి డేగ పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ అండి. రంగు వచ్చేసి పచ్చకాకి డేగ. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలల ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 2500 రూపీస్గా చెప్తున్నారండి. 2500 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నాలుగో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ, దీని యొక్క రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువ, ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు, వయసు వచ్చేసి 13 నెలలు, కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి 2600 రూపీస్గా చెప్పడం జరిగింది. అలాగే ఐదవ పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర నెమలండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు, వయసు వచ్చేసి 13 నెలలు ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 2700 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 2700 రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి డేగ అండి. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 500 గ్రాములు, వయసు వచ్చేసి 13 నెలలు, కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2600 రూపీస్గా చెప్పడం జరిగింది. ఇక చివరిగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ అండి, కోడి కాకి డేగ. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, అలాగే వయసు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2600 రూపీస్గా చెప్పడం జరిగింది. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా వింజమూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా వింజమూరు నుండి బ్రదర్ సత్యం గారికి సంబంధించిన కోళ్ళు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.